ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఒకే చోట చదువుకున్న పిల్లలు. ఇక్కడ సారు ఈ పిల్లలకు క్రమశిక్షణ నేర్పించి, ఈ పిల్లల భవిష్యత్తు బాట నడిపించేందుకు ఈ సారు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ సార్ అంటే మాకు అందరికీ ఇష్టం. సారు గారు పిల్లల కోసం శ్రమించి బుద్ధి మాటలు చెప్తూ, క్రమశిక్షణ నేర్పిస్తూ, చదువుకోమని ఉత్సాహపరుస్తూ సారు గారి శిక్షణలో పిల్లలంతా హ్యాపీగా ఉండడం జరుగుతుంది. ఇప్పటి ఈ పిల్లలు రేపు పెరిగి పెద్ద అయిన తర్వాత ఏ ఊరికో వెళ్తారో, ఏ ఊర్లో ఉద్యోగం చేస్తారో, ఎంత గొప్ప వాళ్ళుగా మారుతారో, వీళ్ళు పెద్దయిన తర్వాత ఈ వీడియో చూపిస్తూ, వీళ్ళు, నేను, సారు అందరూ కలిసి ఎలా సంతోషంగా ఉండేవాళ్ళమో మరొక్కసారి గుర్తు చేసుకునేందుకై ఈ రకంగా ఈ వీడియో తీసి వీడియో అందరికీ చూపించడం జరుగుతున్నది. పిల్లలు, మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత మీ మీ భవిష్యత్తులు ఎలా ఉంటాయో తెలియదు, ఎవరు ఎంత గొప్ప వాళ్ళు అవుతారో తెలియదు. అందుకే ఈరోజు ఉన్నాం, హ్యాపీగా కలిసి ఉందాం. రేపు ఎలా ఉంటామో తెలియదు. మనము ఎవ్వరము ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఊర్లో ఏ ఉద్యోగం చేస్తున్నా తిరిగి మరలా కొన్ని సంవత్సరాలకు మనం కలిసి ఉండాలని కోరుచు మనస్ఫూర్తిగా ఈ వీడియో తీసి మన కోసం భద్రపరుస్తూ ఉన్నాను. కావున పిల్లలైన మీరు, మిమ్మల్ని నా కుటుంబ సభ్యులుగా చూసుకున్నాను. మనసు పూర్తిగా మీకు శిక్షణ ఇస్తూ, పిల్లల కోసమే ఆలోచిస్తూ, పిల్లలు బాగుండాలని కోరుకుంటూ వాళ్ళను సరైన మార్గంలో పెట్టుచున్నాను. ఒకవేళ నేను ఈ వీడియో కొన్ని రోజుల తర్వాత చూడలేకపోయినా కానీ, ఈరోజు ఉంటాం, రేపు ఎక్కడుంటామో తెలియదు. ఎవరైనా ఈ వీడియో, ఈ దృశ్యాలను చూసినప్పుడు మనం ఎలా ఉన్నామో, ఎలా ఉండేవాళ్ళమో, ఎంత సంతోషమైనటువంటి జీవితాన్ని అనుభవించినామో మరొక్కసారి గుర్తు చేసుకునేందుకై ఈ వీడియోను తీస్తూ మీకోసం భద్రపరుస్తూ ఉన్నాను.
మీరు, నేను, మనందరము కలిసి ఒకచోట మళ్ళా కొన్ని సంవత్సరాలైన తర్వాత ఈ వీడియోని చూసి ఆనందిద్దాం. అందుకోసమే, మీకోసమే, మీకోసమే, మన కోసమే ఈ వీడియోను భద్రంగా భద్రపరుస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్.